కోసాని కృష్ణమురళి అంటే అప్పట్లో వైసీపీ పార్టీకి మద్దతుగా ఉండే సో వైసీపీ కుక్కే కదా ఆయన నోరు అంటే కొంతమంది డ్రైనేజ్ తో పోలుస్తున్నారు సో ఈ రోజు పోలీస్ అదుపులో తీసుకున్నారు సో మరి ఆయన దాని గురించి ఏం చెప్తారు ఇప్పుడు కాదు ఎప్పుడో తీసుకోవాల్సింది దుర్మార్గుని వాడు ఇన్ని రోజు ఇంకా లేట్ చేసింది వాడు టీడీపీ ప్రభుత్వం లేట్ ఎప్పుడో గవర్నమెంట్ రాగానే బొక్క వాడు ఏం మాట్లాడండి పవన్ కళ్యాణ్ గారిని గతంలో పవన్ కళ్యాణ్ గారు ఏదో ఊకురు ఆ రోజు కనుక దొరికితే కుక్కడి నుండి కొడుతుంది ఫ్యాన్స్ కానీ అటు దొరకలేడు అయ్యాలి ఏం మాట్లాడి వాడు మాట్లాడిన భాష వాడిని కరెక్ట్ పని చేసింది ప్రభుత్వం వాడిని బెయిల్ రాకుండా ఏళ్ళ సంవత్సరం దాకా మినిమం సంవత్సరం లోపల ఉండాలి వాడు వాళ్ళ ఆమె భార్య పిల్లలు అయితే మాట్లాడతారు వాడు ఏ మాటలు మాట్లాడుతుడు ఇది ఇది కరెక్ట్ సమాజం అనేది వాడు ఒక సినిమా ఇండస్ట్రీలో ఉన్నాడు వాడు మాట్లాడిన మంచి వాడు నలుగురికి సమాజంగా మంచిగా ఉం ఉండాల్సిన వాడు ఈ మాటలు మాట్లాడింది వాడిని మంచి పనే చేసింది టీడీపీ ప్రభుత్వం ఇంకా ఈ శ్రీరెడ్డి కానీ కొడాలి నాని కానీ ఎవరిని వదలవద్దు గతంలో ఏ ఈ ప్రభుత్వం అయినా సరే ప్రజాస్వామ్యంగా మంచి చేయాలి కానీ అరాచకాలను చేయవద్దు అంటే ఈయన చేసినప్పుడు మాత్రం కరెక్టే ఈ పోసాని కానీ చేసుడు కరెక్టే శ్రీరెడ్డిని ఇంకా చేయాలి శ్రీరెడ్డి ఏం మాట్లాడింది ఆడు కొడలు నాని ఏం మాట్లాడిండు భువనేశ్వరి వల్లవనేని వంశీగా ఏం మాట్లాడిండు పోసాని వరని గారు ఏం మాట్లాడిడు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు భార్యని ఎంత నిజంగా మాట్లాడిడు వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు కూతురు గురించి ఎంత నిజంగా మాట్లాడాడు ఎంత నిజంగా మాట్లాడిడు వీడిని లోపలేసి ఇంకా ఎప్పుడో అరెస్ట్ చేయాలి ఇంకా లేట్ చేసింది ప్రభుత్వం అయితే అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని ఎంత నీచంగా తిడితే అన్ని మార్కులు జగన్ నుంచి వస్తాయని అనుకున్నారంట మరి ఇప్పుడు జగన్ ఏమైనా సహాయం ఇప్పుడు వీళ్ళందరినీ జగన్ కాపాడుతున్నారు అన్న ఇప్పుడు ఆయన కుసుకో అని కుక్కలు ఎగేసినట్టు ఎగేసిండు ఇప్పుడు ఇలా వాళ్ళు వస్తురా ఇప్పుడు ఒలవ పరిస్థితి ఏమైంది ఇప్పుడు ఈ కాదే నెక్స్ట్ ఇంకోని కాదే ఎవడైనా ఎప్పుడైనా గవర్నమెంట్ దాన్ని తెచ్చిపోద్దు ఈ ప్రభుత్వం అయినా ఆ ప్రభుత్వం అయినా అతి చేసినా అనుకోవనికైనా ఇదే గతిపడుతుంది వాళ్ళకి అంటే ఈ ప్రభుత్వం తరఫు నుంచి ఏం మనం నోటి తురుచుంటే కాలమే నిర్ణయిస్తానా నోటి ఉన్నోడు అతిగా ఆవేశపడ్డప్పుడు బాగుపడ్డాడు చరిత్రలో లేదు ఇదే దీనికి కారణమే ఉదాహరణ వీళ్ళని ఎగ్జాంపుల్ గా తీసుకోవాలి